ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలో పాలు పొందుచున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలను తెలియజేస్తూ మన విశ్వాస, ఆధ్యాత్మిక, మానవత్వపు విలువలను పెంపొందింప చేయగలిగిన ఈ వాగ్దాన వాక్య ధ్యానము మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనము. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుడు దేవుని ఉద్దేశం పట్ల, దేవుని సంకల్పం పట్ల ఏ విధమైనటువంటి ప్రతిస్పందన తెలియజేయాల్సి ఉన్నది లేదా గ్రహించాల్సి ఉన్నది అనే ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింప చేస్తూ ఉంటున్నాయి. రెండు విషయాలు మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటే, మొదటిది, మానవులకు సమస్యలు రావని చెప్పబడము లేదు. మానవునికి సమస్య రాదు, పరిస్థితులు అతలాకుతలము కావు అనేది చెప్పుచున్నట్టుగా ఇక్కడ కనబడట్లేదు. రెండవది, సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తవి. ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యలో ఏ విధంగా మానవుడు స్పందించాలి అనేటటువంటి విషయము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు సగటు మానవ జీవితాలను, మానవుని మనం గమనించినప్పుడు తన మనుగడను కొనసాగించాలి అంటే అంత సులువైన విషయం కాదు. ఒక మనిషి తన జీవితాన్ని కొనసాగించడము అనేది అది కుటుంబ జీవితము కావచ్చు, సామాజిక జీవితము కావచ్చు, ఆధ్యాత్మిక జీవితము కావచ్చు, కొనసాగించడము అనేది అంత సులువైన విషయము కాదు. ఎందుకంటే అతడు, నీవు, నేను ఏదో ఒక విషయమును బట్టి, ఏదో ఒక పరిస్థితులను బట్టి నిత్యము ప్రభావితము చేయబడుతూనే ఉంటాం. అందుకే ఇది అంత సులువైన విషయం కాదు అని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఎంత నీతిమంతులమై ఉండవచ్చు, ఎంత నిజాయితీ పరులమై ఉండవచ్చు, న్యాయవంతులమై ఉండవచ్చు, భక్తి పరులమై ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ ఏదో ఒక పరిస్థితి మనల్ని తప్పక ప్రభావితము చేస్తుంది. తప్పనిసరిగా మనం కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది అనే సత్యాన్ని మనము గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. అందులో ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు రాజకీయపరమైనటువంటి అతలాకుత పరిస్థితులు రావచ్చు, ఈరోజు భారతదేశ పరిస్థితులను చూసినప్పుడు ఆర్థిక పరమైనటువంటి చూడవచ్చు, అంటే ఆర్థికంగా దెబ్బతినడం కావచ్చు, ఆర్థికంగా అప్పుల బాధలకు కుంగిపోవడం కావచ్చు, సామాజిక పరమైనటువంటి పరిస్థితులు కావచ్చు, ఈ అంటరానితనము కావచ్చు, వెలివేతలు కావచ్చు, తృణీకార దృక్పథాలు కావచ్చు, ఇలాంటి విశ్వాస సంబంధమైనటువంటి కూడా ఏదో ఒక విధమైనటువంటి పరిస్థితి మనల్ని నిత్యము ప్రభావితము చేస్తూనే ఉంటుంది. ప్రభావితము చేయది అనేది జ్ఞాపకం చేయబడతలేదు. అనగా జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితికి మనము ఏ విధంగా ప్రతిస్పందించాలి అనేటటువంటి అంశాన్ని ఈరోజు మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. అందుకే చదవబడినటువంటి యోబు గ్రంథం మనం చూసినప్పుడు ఈ మొదటి అధ్యాయం 21వ వచనం మనం చదివి ఉన్నాం కదా. నేను తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై నేను అక్కడికి వెళుతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తోత్రములు స్తుతి కలుగునుగాక అని యోబు పలుకుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ సందర్భాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఈయన యొక్క యథార్థత, ఈయన యొక్క ప్రతిస్పందన, దేవుడు ఇతని పట్ల ప్రతిస్పందించిన విధానం కూడా మనం 8వ వచనం చూస్తాం. అపవాది దేవుని సన్నిధిని దర్శించాల్సి లేదా దేవుని సన్నిధిని నిలబడాల్సినటువంటి సందర్భం ఏర్పడినప్పుడు, నీవు యోబు సంగతిని ఆలోచించినావా? అతడు యథార్థవంతుడు, అతడు నీతిమంతుడు, అతడు న్యాయవంతుడు అనేటటువంటి మాటలు దేవుడు తన యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అని అపవాదితో యోబును గురించి తెలియజేస్తూ ఉంటున్నాడు. అనగా ఇంత నీతిమంతుడు, ఇంత యథార్థవంతుడు, ఇంత సత్యవంతుడు, దైవభక్తి కలిగినటువంటి వాడు అయినప్పటికీ ఇతనికి సమస్య రాదు అని చెప్పలేదు. ఇతని పరిస్థితులు అతలాకుతలము కావు అనేది చెప్పబడలేదు. కానీ పరిస్థితి అనేది నిత్యము ఒకే విధంగా ఉండదు. ఈరోజు చాలామంది మనం ఏమవుతున్నాము అంటే, డబ్బున్నప్పుడు, డబ్బు లేనప్పుడు, లేదా ఎదిగినప్పుడు, లేదా ఎదగలేనప్పుడు, లేదా సమస్యలు వచ్చినప్పుడు, లేదా సమస్యలు లేనప్పుడు ఏ విధంగా మనం ప్రతిస్పందించాలో అనేటటువంటి అవగాహన లోపముతో మనం ఉంటున్నాము. కాబట్టి దేనిని ఎదుర్కోవడానికి మనకు ధైర్యం సరిపోవట్లేదు. ఈరోజు చాలామంది చూడండి, అక్కడక్కడ జరుగుతున్నటువంటి అవాంఛనీయ సంఘటనలను చూడండి, అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి పరిస్థితులు చూడండి, తన తనువును చాలిస్తున్నటువంటి పరిస్థితులను చూడండి. ఇవన్నీ ఎదుర్కోవడంలో మనిషి ఎదగలేడు అనేటటువంటి స్థితి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. కానీ యోబు తన ప్రతిస్పందిస్తున్నటువంటి విధానము కుటుంబాన్ని సమస్తమును ఉన్న ఆస్తులను అన్నిటిని కోల్పోయినాడు. ఆయన ఏదో తప్పు చేసినాడని కాదు, ఏదో లోపం ఉన్నదని కాదు, ఏదో విశ్వాసం లేనటువంటి వ్యక్తి అని కాదు. అతడు అన్ని కలిగి ఉన్నప్పటికీ అతడు కోల్పోతున్న సమయంలో కూడా అతడు స్పందిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తే మనకు సవాలు చేయబడుతూ ఉంటుంది. అందుకే యోబు సమస్తము చేత పరీక్షింపబడుతున్నప్పుడు తాను మాత్రము తనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితిని బట్టి ఏ విధమైనటువంటి కృంగుబాటుకు, ఏ విధమైనటువంటి కోల్పోతున్నటువంటి తత్వానికి, ఏ విధమైనటువంటి ధైర్యము జయించలేనటువంటి బాధకు ఆయన కృంగిపోవట్లేదు. దేనినైనా నేను ఎదుర్కొనగలను అనేటటువంటి సాక్ష్యాన్ని ఇక్కడ ఇవ్వగలుగుతున్నాడు. ఈరోజు కూడా ఈ వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి మనమందరం కూడా ఏ పరిస్థితులు మనకు ఎప్పుడు ఎదురవుతాయో తెలియదు. అది మన కుటుంబ సభ్యుల, మన ఇరుగు పొరుగు వారా, సమాజమా, ఆధ్యాత్మిక విశ్వాసంలో ఎదుగుతున్నటువంటి సందర్భంలో అపవాది చేత శోధింపబడుతున్నామా, ఏ విధమైనటువంటి వాటిని బట్టి మనం ఎదురవుతున్నదో పరిస్థితులు, మనకు ఏ పరిస్థితికి లోనవుతున్నామో మనకు తెలియదు. కానీ వాటిని బట్టి కృంగిపోకుండా, చేతగాని వానిగా మిగిలిపోకుండా, నేను జయించగలను, నేను ఎదిరించగలను, నేను ఎదుర్కొనగలను అనే ధైర్యముతో విశ్వాసముతో నింపబడము కొరకు ఈరోజు వాగ్దానం మనతో మాట్లాడుచూ ఉంటుంది. కాబట్టి మనము మన విశ్వాస జీవితమును ఏ విధంగా పరిస్థితులను ఎదుర్కొనుటకు మలుచుకుంటున్నాము లేదా కృంగిపోతున్నాము అనేది ఆలోచింపచేయుటకు దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలకు ఇది రాదు అని మీరు ఎప్పుడు చెప్పలేదు. పరిస్థితులు ఏ విధంగా ఎదుర్కోవాలో అనేటటువంటి జ్ఞానమును మాకు ఇచ్చి ఉన్నారు. యోబు అందులో విజయము సాధించినటువంటి గొప్ప వ్యక్తిగా నీ ఎదుట నిలబడగలిగినాడు. ఈరోజు మానవులముగా మేమందరము ఏ విధంగా ఎదుర్కోవడానికి మేము సిద్ధముగా ఉన్నాము అని ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. పరిస్థితులు అనేటివి అవి వస్తూ పోతూ ఉంటాయి. వాటిని ఎదిరించడమే మనిషి స్వభావము, మనిషి లక్షణము అని తెలుసుకొని జ్ఞానముతో మెలుగుతూ దైవభక్తిని కోల్పోకుండా, విశ్వాసమును కోల్పోకుండా, నిరీక్షణను కోల్పోకుండా ఎదుర్కొనేటటువంటి కృపను మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్య పరిస్థితులతో అయ్యా దేవా అని అలమటిస్తూ కృంగిపోతున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి. వారి లోపములను, వారి బలహీనతలను, వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితిని జయించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ ప్రయాణాలను, రాకపోకలందు వారు నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమములందు నీ మహిమను, నీ సన్నిధిని కనపరుచుకొని దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.